మంత్రివర్యులు మన శాసనసభ్యులు గౌరవ శాసనసభ్యులు శ్రీ సురేంద్ర గారికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, ఎందుకంటే సుదర్శన్ గారు మన బోధన్ ఎడ్యుకేషన్ హబ్గా కావడానికి తన అనేక సంవత్సరాల అహర్నిశలు కృషి చేసి అందరి విద్యా సంస్థల్ని ఒక ఘాటి మీద తీసుకొచ్చి బోధన్ని ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేసిన ఒక ఒక వ్యక్తి ఆయన. అలాంటి మన శాసనసభ్యులు ఈ రోజు మనకి రంగవల్లి కార్యక్రమం ఏబిఎన్ వారు ఆంధ్రజ్యోతి వారు చేసిన రంగవల్లికి వచ్చారు. అనేక కార్యక్రమాల్లో వాళ్ళు మార్నింగ్ నుంచి పాల్గొన్నారు. ఇంకా వేరే కార్యక్రమం కూడా పాల్గొనేది ఉండేది కూడా పిల్లల కోసం ఈ ముగ్గుల దీనికోసం వచ్చారు. విద్య అంటే సారికి ప్రాణం. అలానే రైతులన్నా విద్య అన్నా దాన్ని పైకి తీసుకెళ్ళాలి. ఎట్లయినా సరే మన ఇక్కడ విద్యార్థుల్ని, ఇక్కడ చదువుతున్న విద్యార్థులు అందరూ కూడా బాగుపడాలి వాళ్ళ ఇదని చెప్పి అహర్నిశలు ఎప్పుడు కూడా మమ్మల్ని హెచ్చరిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ హెచ్చరికలతో అప్పుడు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఇప్పుడు కూడా మేము కంపల్సరీ మీ బోధన విద్యార్థుల్ని ఒక దాటి మీద తీసుకొచ్చాడు తయారు చేయడానికి సార్ యొక్క ఆశీస్సులు మాకున్నాయి. కాబట్టి వారు మరియు ఇక్కడ పనిచేస్తున్న అందరూ కూడా నమస్కరిస్తూ అదాని అంతరి రాజిరెడ్డి గారికి మరియు మున్సిపల్ చైర్మన్ పద్మ సత్య గారికి, సంధ్యారాణి మేడం గారికి, నరసింహారెడ్డి సార్ గారికి మరియు ఇక్కడికి వచ్చిన లయన్స్ మిత్రులకు మరియు వివిధ వివిధ నుంచి వచ్చిన రాజకీయ నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, మనకి టైం తక్కువ ఉంది, సారు ఇంతవరకు భోజనం కూడా చేయలేదు కాబట్టి ఈ ప్రైజులు అవన్నీ కూడా సార్ చేతుల మీద తీసుకోవాలని చెప్పి ఇప్పుడు చెప్పాం. కాబట్టి సారికి మనందరి తరఫున మన విద్యా ఇగ్నూరు విద్యా సంస్థలు మరియు బోధన విద్యా సంస్థల తరఫున మీ అందరు మీకు మనస్ఫూర్తిగా నమస్కరిస్తారు. మీ ఆశీస్సులు మీరు చెప్పిన దీంతో ముందరికి వెళ్తామని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్ సార్.
విద్యార్థుల్ని ఎంతో చక్కగా భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతూ ఉన్నారు. మీకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. చైర్మన్ గారైనటువంటి శ్రీ అంతిరెడ్డి రాజిరెడ్డి గారిని కూడా ఈ సందర్భాన్ని పురస్కరించుకుని రెండు మాటలు మాట్లాడవలసిందిగా.
పెద్దలు ఎమ్మెల్యే సార్కి నమస్కారం సార్. ఈ వేదిక ముఖంగా మరి నాకు ఒక అదృష్టం దక్కింది. నేను ఒక మహిళా ఉపాధ్యాయ దినోత్సవం ప్రకటించింది సార్. మా అందరి టీచర్ తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు sir. Thank you, thank you madam. మేము చాలా చాలా సంతోషంగా ఉంటే చాలా సంతోషపడ్డాం. ఈ అమ్మాయిలకు కూడా ఒక గౌరవం. Thank you sir. ఈ రోజు వస్తే మరి ఈ కాంపిటీషన్స్కి ముగ్గుల పోటీకి ప్రత్యేకంగా మా ధన్యవాదాలు. ఏబిఎన్ ఎన్నో సంవత్సరం నుంచి కూడా మమ్మల్ని మా మీద నమ్మకం ఉండి పిలుస్తున్నారు. అయితే ఇక్కడ వచ్చిన పార్టిసిపెంట్స్ ఎవ్వరు కూడా మాకు తెలియదండి. మాకు కేవలం మేము బాక్స్ నంబరే చూసుకున్నాము. అందులో కొన్ని రూల్స్ పొద్దున్నే క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ రూల్స్ని పాటించే మేము అసలు ఎవ్వరు కూడా ఏ పక్షపాతం అన్నట్టు కాకుండా పర్ఫెక్ట్గా ముగ్గురం కూడా మా రిజల్ట్ వేసుకొని క్రోడీకరించి ఇది తీయడం జరిగింది. అయితే ఇక్కడ ప్రైజ్ ఇవ్వాలంటే అందరికీ ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళ ఎఫర్ట్స్ అసలు సంక్రాంతి ముందే వచ్చినట్టుంది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పాలని ఉంది, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. అయితే ఇప్పుడు మరి మేడం అనౌన్స్ చేస్తారా? చిన్న పోటీల్లో మటుకు ఎవరికి ఎట్లాంటి సంశయం లేదు, ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా నామ్స్ ప్రకారము కండిషన్స్ ప్రకారము మేము తీయడం జరిగింది. అయితే మాకు చాలా కష్టమైంది. ఈ ఫోర్ ఇయర్స్ నుంచి మేము ఈ జడ్జిలాగా పనిచేస్తున్నాం, కానీ ఈసారి మటుకు అసలు పార్టిసిపేట్ ఏంటి, వాళ్ళ థీమ్ ఏంటి, ఆ ముగ్గుకున్న డిజైన్, లుక్, అసలు మాకు చాలా టఫ్ కాంపిటీషన్ ఇచ్చింది, చాలా మంచిగా అనిపించింది. ఈ విషయంలో మేము ఇందూరు విద్యా సంస్థలను కూడా thanks, ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాలా ఇందూరు విద్యా సంస్థల దంపతులకే. ఎందుకంటే సార్ వాళ్ళు ఎట్లా అంటే విద్య అంటే ఇందూరు, ఇందూరు అంటే విద్య. ఇప్పుడు కాదు, మేము టెన్ ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా ఈ ఉపాధ్యాయ వృత్తిలోనే ఉన్నాము. ఈ ఇందూరు విద్యా సంస్థలు ఎనలేని ఒట్టి అకాడమిక్సే కాదు, ఒక పిల్లవాడికి ఆల్రౌండ్ డెవలప్మెంట్. ఒక విద్యార్థి భవిష్యత్తు తిరిగి చూసుకుంటే ఏముందయ్యా అంటే చదువు కాదు, ఏ సిచ్యువేషన్లో ఎమోషన్స్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలా, ఏ విధంగా మనం ఒక ఈ దేశానికి, నా రాష్ట్రానికి, నా మండలానికి, నేను పుట్టిన ఈ స్థానానికి ఎట్లాంటి సేవ చేయాలా అన్నది మొత్తం డెవలప్మెంట్, ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది ఈ విద్యా సంస్థలో గవర్నమెంట్ గమనించాము. As a teacher proud of the school. Thank you sir for your ఆతిథ్యం. థర్డ్ ప్రైజ్ నుండి వద్దామండి. Third prize box number seventy four.
ఇప్పుడు మేడం గారు చెప్పినట్లుగా వాళ్ళెవరు కూడా మాకు తెలియదు, మేము ఓన్లీ ఆ నెంబర్స్ మాత్రమే చూసాము. ఆ చెప్తున్నాను సార్. ఇప్పుడు థర్డ్ కి అనౌన్స్ చేసినటువంటి దాంట్లో వాళ్ళు నవధాన్యాలను ప్రదర్శించడం జరిగింది. అలానే జగతికి ఆడడం జరిగింది. Thank you sir.
విధంగా second prize box number seventy six, డెబ్బై ఆరు.
సార్ సెకండ్ గా సెవెంటీ సిక్స్ ని అనౌన్స్ చేయడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి గ్రామీణ వాతావరణాన్ని వీళ్ళు చూపించడం జరిగింది. అలానే మన జగతికి ఆధారం ఏంటంటే చెట్లే. చెట్లుంటేనే మన సమాజం బాగుంటుంది, మనము బాగుంటాము. కాబట్టి చెట్లు నరకద్దు అనేటటువంటి ఒక కాన్సెప్ట్ ని చూపించడం జరిగింది. అలానే చక్కగా వీళ్ళు ధాన్యపు బండిని కూడా అక్కడ వాళ్ళు ప్రస్ఫుటింపజేయడం జరిగింది. అలానే వీరు కూడా పూ పూరీలు సార్, అంటే మనము పూర్వము పూరీలు ఎలా ఉండేది అనేటటువంటిది కూడా వీళ్ళు ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. దేవతా విగ్రహాన్ని, అలానే పాల పొంగలి, నవధాన్యాలు అన్ని కూడా వీళ్ళు అందులో ప్రదర్శించడం జరిగింది. కాబట్టి వీళ్ళని మేము సెకండ్ ప్లేస్ లో తీసుకోవడం జరిగిందండి. Number seventy six.
అయితే ఇప్పుడు అందరూ ఆతృతంగా ఎదురు చూస్తున్నది ఫస్ట్ ప్రైజ్ చెప్పేయాలా? Box number six, box number six ఆరు.
సార్ చాలా అద్భుతంగా ఉందండి. ఎవరు వెళ్ళినా కూడా ఫస్ట్ అక్కడ ఆగిపోతున్నాం అందరం కూడా. దీన్ని ఫస్ట్ గా అనౌన్స్ చేయడం అనేటటువంటిది నిజంగా ఇవాళ మా జడ్జిలకి చాలా కష్టతరమైనటువంటిది అయింది. మళ్ళీ ముగ్గురము మళ్ళీ తిరిగి మళ్ళీ వాటిని చూసాం సార్. ఇందులో సేవ్ గర్ల్స్, ఆడపిల్ల చదువుకోవాలి, చదువుకుంటేనే భవిష్యత్ అనేటటువంటిది బాగుంటుంది అని పెట్టారు. Don't be addicted అంటే ఇప్పుడు నేను చెప్పాను ఫేస్బుక్, ఈ యొక్క వాట్సప్, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో, ఇన్స్టా, ముఖ్యంగా యూట్యూబ్, వీటిలన్నిటికీ కూడా యువత కొంతమంది మాత్రమే వాటిని చక్కగా సక్రమ మార్గంలో యూజ్ చేసుకుంటున్నారు. చాలా మంది వాటికి ఎడిక్ట్ అయిపోయి చెడుదారిలోకి వెళ్తూ ఉన్నారు. కాబట్టి వీటిని మీరు ఎడిక్ట్ చెయ్యండి అని చాలా చక్కగా ఆ నాలుగింటిని కూడా అక్కడ ప్రదర్శన చేయడం జరిగింది సార్. అలానే ఆడపిల్ల చదువు ఇంటికి వెలుగు అనేటటువంటిది, అలానే ఇప్పుడు నేను చెప్పినటువంటి గ్రామీణ వాతావరణము, సంక్రాంతి వాతావరణం మొత్తం కూడా ఈ ఆరులో ప్రజెంట్ చేయడం జరిగింది. కాబట్టి మేము దీన్ని ఫస్ట్ దాంట్లో తీసుకోవడం జరిగింది సార్. Thank you.
మళ్ళీ సందేహం వస్తుండొచ్చు, ఏ ప్రాతిపదికన నాది నాది బెస్ట్ అని అనుకుంటారు సార్. ఇందులో కూడా మంచిగా ప్రోటోకాల్ పాటించి ప్రతి ఒక్కటి మెయిన్ చుక్కలు, మళ్ళీ వాళ్ళు వేసే ముగ్గు పద్ధతి అంటే లైన్ ఎంత స్పష్టంగా వస్తుంది, ఆ ముగ్గు వేసే మన సంప్రదాయం సంస్కృతి ఎంత ప్లేసెస్ ఇవ్వడం జరిగింది.
మొదటి బహుమతిని అందజేస్తూ ఉన్నారు. నగదు పారితోషికము ఆరు వేల రూపాయలు. ఒకసారి గట్టిగా చప్పట్లు అందరూ.
పారితోషికము నాలుగు వేల రూపాయలు నగదు రూపంలో అందజేస్తున్నారు. అందజేస్తున్నటువంటి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ఉన్నాము. ఉన్నారు. ఒకసారి గట్టిగా చెప్పట్లమ్మా. చాలా కష్టము, దాదాపు రెండు గంటల పాటు చాలా ఎండ కూడా ఉంది, అందరూ తీర్చిదిద్దారు. మరి తీర్చిదిద్దిన వాటిల్లో వాటిని తీయడం మా మా బాధ్యత.
థర్టీ టూ నలభై రెండు. Sixteen consolation prize first prize box number sixteen పదహారు.
ప్రత్యేకంగా ఇప్పుడు మనము కృతజ్ఞతలు చెప్పుకోవాల్సినటువంటి వారు ఆంధ్రజ్యోతి వారికి అండి.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారికి మరియు వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు ఇక్కడికి విచ్చేసిన పెద్దలకి, ఇక్కడ రంగవల్లులను ఎంతో చక్కగా దిద్దిన మహిళలకి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు. మరి ఈరోజు ఇక్కడ ఈ ముగ్గులన్నీ చూస్తూ ఉంటే సంక్రాంతి పండుగ జనవరి పద్నాలుగు పదిహేను కాదు, ఈ రోజే వచ్చేసినట్టుంది. అది కూడా ఇందూర్ మోడల్ స్కూల్లోనే మనందరం కూడా సంక్రాంతి పండుగను సెలబ్రేట్ చేసుకుంటున్నట్టుంది. మరి ఎటువంటి ప్రోగ్రాం ఉన్నా కూడా ఇందూర్ మోడల్ స్కూల్లో ఆ చేసే విధానమే చాలా చక్కగా చేస్తారు. ఎందుకంటే ఆ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఎంతో చక్కగా నిర్వహిస్తారు. ఇక్కడ ఉన్న మరి మన కిషోర్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలి. ఏ ఏ ప్రోగ్రాం ఉన్నా కూడా ఎంతో చక్కగా నిర్వహించే ఈ కళ ఈ స్కూల్ యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు. మరి ఈరోజు మహిళలు వంటగదిలో వంట చేస్తూ అద్భుతాలు సృష్టిస్తారని అనుకుంటాం, కానీ బయటకు వస్తే ఏ విధమైన అద్భుతాలు చేస్తారు అనేది ఈరోజు కళ్ళారా చూస్తున్నాము. ప్రతి ఒక్క ముగ్గులో కూడా ఎంతో అద్భుతమైన కళాత్మకమైన వారి టాలెంట్ను చూపించుకున్నారు. మరి ప్రతి ఒక్కటి కూడా అసలు జడ్జి చెప్పినట్టు ఏది ఫస్ట్ సెకండ్ థర్డ్ అని చెప్పుకోవడానికి ఇబ్బందికరంగానే ఉంది. అయినప్పటికీ నామ్స్ ప్రకారం చాలా చక్కగా సెలెక్ట్ చేశారు. మరి first second third and consolation prize winners అందరికీ కూడా శుభాకాంక్షలు. మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
అయితే కళాన్ని తిప్పగలదు, గరిటని తిప్పగలదు, ప్రపంచాన్ని చుట్టి రాగలదు నేటి మహిళ. మరో
ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన మన ప్రియతమ ఎమ్మెల్యే గారికి, సుదర్శన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన గ్రంథాలయ చైర్మన్ గారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ప్రజా సమస్యలను ఎలుగెత్తి చాటి చెప్పే మన ఆంధ్రజ్యోతి పత్రికకు మరి ఒక్కసారి ధన్యవాదాలు. ఇక్కడ సంక్రా ప్రతి ఒక్క పండుగని అన్నింటినీ ముఖ్యంగా తీసుకొచ్చేది ప్రతి సంవత్సరం ఇక్కడ రంగవల్లులు ఏర్పాటు చేస్తూ అందరినీ మహిళలను ఆహ్వానించి ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అలాగే సంక్రాంతి అనగానే మనకు ముగ్గు ముందుగా గుర్తు వచ్చేది కొత్త పంట. ఇంటికి రాగానే మనం రంగవల్లులతోని ఆహ్వానించడము, అలాగే మన హరిదాసులు, ఆ భోగి పళ్ళు ఇవన్నీ గుర్తొస్తాయి. అలాంటి పండుగను వాతావరణం ముందుగానే ఇక్కడికి తీసుకొచ్చారు. అలాగే ఇక్కడ ప్రతి ఒక్క ముగ్గు అసలు ఒకదానికొకటి మించి ఉన్నాయి. ప్రతి ఒక్కరు విజేతలుగా చెప్పవచ్చు ఇక్కడ ముగ్గును చూసి. అలా ముఖ్యంగా చెప్పాల్సిందంటే ఇక్కడ సార్ నాకు మాట్లాడమన్నది, ఇక్కడ ఈ బిఎడ్ కాలేజ్లో నేను కూడా ఒక విద్యార్థిని, నేను ఇక్కడే చదువుకున్నాను. అందుకే ప్రత్యేకంగా సార్ నన్ను ఇక్కడ పిలిచారు. Thank you. ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
వేదికని అలంకరించిన చైర్మన్ల గారికి, అదేవిధంగా ఇతర పెద్దలకు, మిత్రులకు, ఇక్కడ వచ్చేసిన ప్రెస్ సోదరులకు, ఇక్కడ వచ్చేసిన ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, విద్యార్థినులకు, ఇక్కడ మగపిల్లలు ఉన్నారా ఆడవాళ్ళేనా? ఉన్నారా? అదే అయితే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఏదైతే ఆంధ్రజ్యోతి వాళ్ళు మన తెలుగు సాంప్రదాయ ప్రకారం సంక్రాంతి రోజు చాలా గొప్పగా చేసుకుంటాం. పంటలు బాగా పండించుకొని ఆ ఉత్సాహంతో, ఆ ఆనందంతో ముగ్గులు కూడా నా మహిళా సోదరుల వంతు ముగ్గులు కూడా వేసుకుంటూ సంక్రాంతి జరుపుకుంటాం. దాన్ని మన సాంప్రదాయాన్ని ఇంకా ప్రజలకు పోవాలి అన్న ఉద్దేశంతో బహుశా ఈరోజు ఇందూర్ స్కూల్లో మరి ఏబిఎన్ ఆంధ్ర ఆంధ్రజ్యోతి ప్రెస్ వాళ్ళు కిషోర్ గారి ఆధ్వర్యంలో ఈ పోటీలు పెట్టారు. పోటీలు పెట్టి నా విద్యార్థులని, నా మహిళల్ని ప్రోత్సహించడానికి మనం ఇచ్చిన ప్రైజులు కానీ ఒక ప్రోత్సాహానికి బెస్ట్ బెస్ట్ అని ఒక గుర్తింపు కొరకు ఇస్తా ఉన్నాం. దాంట్లో భాగమే చాలా చక్కగా చేశారు. నేను కూడా పండుగ రోజు మనం ఇంటి ముంగట వేసుకున్నప్పుడు ఎప్పుడు కూడా ఆ ముగ్గులు అనేది మనకు ఆ ముగ్గులను కూడా తొక్కకుండా పోతాం మేము. మనం కూడా మన సంప్రదాయ ప్రకారం కొన్ని పాటించాలి. దాన్ని మనందరికీ చదవటానికి ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ కానీ, సెకండ్ ప్రైజ్ కానీ, థర్డ్ ప్రైజ్ కానీ ఇతరులు తీసుకోని వాళ్ళకు కూడా వాళ్ళ నాలెడ్జ్తో, వాళ్ళ తెలివితేటలతో చక్కగా మనం ఎలా ఉండాలి, మన భవిష్యత్తు ఎలా ఉండాలని మరి మేడం గారు అవన్నీ వేసి చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా ఇదేమో సెస్ ఏమో, రెండు సెస్, ఇది సెస్ అంటారా ఏమంటారు? అదే ఇట్లా ఈ విధంగా నీకు తెలుస్తున్నా, నువ్వు మిలిటరీ పోవడం నీకేం తెలుస్తాయి? అయితే ఈ విధంగా చాలా చక్కగా ఎక్కడో అన్ని వేసే ఫ్యాక్టరీలు కూడా చూపిస్తా ఉన్నారు, ఫ్యాక్టరీ నుంచి పొగొచ్చినట్టు. మరి ఆ పొగొచ్చే ఫ్యాక్టరీ కూడా కనిపించడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ మన ప్రభుత్వాన్ని కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది కానీ, మా ప్రజాప్రతినిధులు కానీ ఎటువంటి ఎంతతనం లేదు. మనము మన ప్రజలను దృష్టిలో పెట్టుకొని దాంట్లో ఏదైతే బ్యాంకుల డ్యూ చూస్తున్నారో వంద తొంభై కోట్లు కూడా కట్టేశాం. ఇప్పుడు రైతుల వంతు నిన్న రైతులకు మీటింగ్ పెట్టాం. పెట్టి ఫ్యాక్టరీ స్టార్ట్ చేయండి, చేస్తే ఇలా మనం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని చెప్పాం మేము కూడా. తప్పనిసరిగా మీరందరూ మరీ పర్టికులర్గా విద్యార్థినులకు విద్యార్థులకు దయచేసి మేడం చెప్పారు, ఏందమ్మా అది ఫేస్బుక్, ఫేస్బుక్, ట్విట్టరు, ఇంకేంది సోషల్ మీడియా. దయచేసి మీ ఫ్యూచర్ ఓన్లీ ఇంకా ఫైవ్ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్ కష్టపడితే అరవై సంవత్సరాలు సుఖంగా ఉండొచ్చు. అటువంటి టైంలో మీరు రాంగ్ దాంట్లోకి రావద్దు. మగపిల్లలకి చెప్తా ఉన్నాను, వినబడుతున్నారా బాబు? గట్టిగా ఎక్కడైనా ఏసీబీ గారు ఎక్కడైనా సోషల్ మీడియాలో వీళ్ళు ఫోన్లు తీసుకొని చూసినట్టుంటే ఏం చేయాలి? ఎందుకొరకు చెప్తున్నాం? మనమందరం చిన్నవాళ్ళం, భవిష్యత్తులో బాగా చదువుకొని రేపు మన కుటుంబాలను పోషించుకోవడానికి మంచి విద్యావంతులైతే మీరు ధైర్యంగా ఉండొచ్చు. ఏమి చదవకుంటే ఏమీ లేదు, ఊరికి పోతే వ్యవసాయం లేదు, బయటకు వస్తే చదువు లేదా, అంతేనా? వ్యవసాయం ఉన్నోళ్ళు కూడా అనుకుంటారు, ఓ నాకు ఇరవై ఎకరాలు ఉన్నది, ముప్పై ఎకరాలు, మీ అయ్యా మీ అవ్వ మీ అన్నలు వచ్చే వరకు మంచికి మూడు ఎకరాలు వస్తుంది డిస్ట్రిబ్యూషన్ అయినాక. కాబట్టి ఆ ఆశలు వదులుకోవాలి, అది అడిషనల్ ఇన్కమ్. ఇవన్నీ బహుశా నాకు చూపించనంటున్నారు, ఉన్నాయా? లేకుండా నువ్వు గట్టిగా చెప్తున్నావా? అంటే ఉట్టిగా చెప్తే తప్పే లేదు. సరే, ఉన్నందుకు మీరు వేసినందుకు మీ మీరు ఏందమ్మా టీచర్, హెడ్ మాస్టర్ టీచరా? ఏం పేరు? ఓ పేరు కూడా మంచిగా ఉంది, భారతి. మీ టీచర్ గారు కూడా బాగా పొగుడుకుంటూ చెప్తా ఉన్నది, పొగుడుతున్నది, భయపెట్టిస్తున్నది మీ ఫ్యూచర్ ఎట్లా ఉండాలని. కాబట్టి తప్పనిసరిగా మీ అందరికీ నేను ఒక పెద్ద మనిషిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, బాగా చదువుకోండి. మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? చదువుకోవడానికి. ఎంత కష్టమవుతుంది, హాస్టల్స్ వండుకుంటూ చేసుకుంటూ ఏదైతే మన కళ ఉందో ఆ కళ బీడ వేసుకోవడానికి వచ్చా. తప్పనిసరిగా మీకు ఏదైనా ఎడ్యుకేషన్ ఇబ్బంది ఉంటే నా కిషోర్ గారు మీరు కూడా దయచేసి మీరందరూ దయచేసి పిల్లలకు టీచింగ్లో ఎక్కడ వన్ పర్సెంట్ ఎగ్జామ్షన్ తీసుకోకండి. ఏం చేసుకుంటాం మనం, ఎంత చెప్తే అంత పేరు వస్తుంది. నాకు ఈ ఏజ్లో నాకు ఎందుకు తిరగాల, నా నా ప్రజలని అయినంత మట్టుకు బాగా చేయాలని ఉద్దేశంతో తిరుగుతూ ఉన్నాం. గవర్నమెంట్ స్కూల్లో కూడా అన్ని బాగా సిస్టమేటిక్గా చేశాం. మన ముఖ్యమంత్రి గారు కూడా మొన్న జనవరి నుంచి మనం తినే ఫుడ్కు మనకు ప్రోటీన్స్ తక్కువ ఉండొద్దు, మనం వీక్ అవుతామని, హెల్త్గా బాగుండమని మరి ఫార్టీ పర్సెంట్ రేటు కూడా పెంచాం. ఎందుకు పెంచాం? మీరందరూ బాగుండాలి, బాగుంటే బాగా చదవాలి, అన్ని స్కూల్స్కి పెంచాం. కాబట్టి తప్పనిసరిగా బాగా చదువుతారా? చేతులు ఎత్తండి. అలుగు రాదారా బాబు? సరే, మగ పిల్లలు వినపడుతుందా మీకు?